హాయ్ హలో నమస్తే mittu talking parrot followers, మీరు బాగున్నారా అండి? మీ పెట్స్ కూడా చాలా బాగున్నాయా? ఓకే, ఇవాళ వీడియో ఏంటి అంటే మంచి యూస్ఫుల్ కంటెంట్ అండి. బర్డ్స్ని రైజ్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా hand feeding formula ఎలా ఇవ్వాలి, ఎలా ఫ్రమ్ the beginning నుంచి మీకు చూపిద్దాం అనుకున్నాము వీడియో అనేది. అసలు ఎట్లా కలుపుకోవాలి, ఎట్లా ఇవ్వాలి బర్డ్స్కి, ఓకే అసలు ఏ ఫార్ములా ఇవ్వాలి అనే క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఈ video is the one of the answer అండి. అన్ని క్వశ్చన్స్కి ఒక వీడియోనే ఆన్సర్. చూడండి, నా పక్కన ఉన్నది కదా A nineteen hand feeding formula Nutri Bird. Okay, బర్డ్స్కి ఇచ్చే హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములాస్లో అన్నిట్లలో కల్లా ఈ ఫుడ్ అనేది చాలా అంటే చాలా మంచి ఫుడ్. ఈ ఫుడ్లో బర్డ్స్కి కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి కదా, చాలా పుష్కలంగా ఉంటాయి. ఓకేనా, చాలా అంటే చాలా బర్డ్ కూడా మంచి హెల్తీగా ఉంటుంది, సైజు కూడా హెవీ సైజ్ వస్తుంది. అంటే మరీ అంత హెవీకి బజ్జీస్కి షో బజ్జీస్కి అన్నంత వేరియేషన్ కాదు. ఏదైతే ఇప్పుడు మనం తినే పౌష్టికాహారం బట్టి మనం ఎట్లయితే ఉంటామో అట్లానే బర్డ్స్కి కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ కూడా ఇస్తే బర్డ్ కూడా మంచి పుష్కలంగా ఉంటుంది. సో అందుకని ఏంటంటే మేము సజెస్ట్ చేసేది ఓన్లీ ఈ Nutri Bird A nineteen hand feeding formula మాత్రమే మనం యూజ్ చేస్తాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు, మన దగ్గర ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు A nineteen hand feeding formula ఎలా కలుపుకోవాలి అనే పాయింట్ చూపిస్తాను మొత్తము. ఫస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని గోరువెచ్చగా దాన్ని కాచి పెట్టుకొని ఆ వాటర్ని తీసుకుందాం. ఆల్రెడీ నేను కెటిల్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ నాకు కావాల్సినంత హీట్ చేసుకున్నాను. ఏమనుకోవద్దండి, ఇక్కడేమో న్యూట్రీ బర్డ్ అని చెప్పి ఏ నైన్టీన్ డబ్బా చూపిస్తున్నావు, ఇక్కడ బ్లూ డబ్బా చూపిస్తున్నావు ఏంటి అని చెప్పి. సో ఇందులో ఫుడ్ని తీసుకొని నేను సమ్ అమౌంట్ తీసుకొని ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. చాలా మంచిగా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎంతైతే కావాలో అంత యూజ్ చేసుకుంటాం, రిమైనింగ్ రెస్ట్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది ఫుడ్ కూడా.
సో నా దగ్గర ఉన్న birds సంబంధించి నేను ఫస్ట్ ఒక sixty M L A nineteen hand feeding formula కలుపుతున్నాను. అది ఎలా ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇది ట్వంటీ ఎంఎల్ సిరంజ్. ఇది ఫస్ట్ ఏదైతే ఆ సిక్స్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ ఉంటుందో మొత్తం కూడా బౌల్లో తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ సిక్స్టీ ఎంఎల్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ట్వంటీ ఎంఎల్కి సంబంధించి ఒక spoon of powder A nineteen, ఇట్లా స్పూన్ ఆఫ్ పౌడర్ తీసుకుంటే మంచిగా సరిపోతుంది ట్వంటీ ఎంఎల్కి. నెక్స్ట్ ఈ ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం మంచిగా ఉండలు లేకుండా మీ ఏదైతే ఈ సిర్లాక్ అనేది హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా అనేది ఉంటుందో చక్కగా ఉండలు లేకుండా కలిసిపోతుంది, కంప్లీట్ ఫ్లూయిడ్ స్టేట్కి మారిపోతుంది. అలానే ఇంకొకటి ఏంటంటేనండి, బర్డ్ ఆకలేస్తుంది కదా అని చెప్పి అడుగుతుంది కదా అని చెప్పి ఇక్కడ దాకా పెట్టమాకండి. ఫుడ్ అనేది ఎప్పుడు కూడా క్రాప్ ఫుల్ అయిపోకూడదు. అట్లీస్ట్ మినిమం ఒక టెన్ పర్సెంట్ అనేది ఎంటీ అనేది ఉండాలి. ఎప్పుడైతే కంప్లీట్ ఫుల్ క్రాప్ అనేది ఫుల్ అయిపోతుందో బ్రీతింగ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో బర్డ్ అడుగుతుంది కదా ఫుడ్ అనే పాయింట్లు అయితే ఎవరు కూడా ఫుల్గా పెట్టేమాకండి ఫుడ్. చూస్తున్నారు కదా, ఫ్లూయిడ్ అనేది ఇట్లా కలుపుకో ఇట్లా వచ్చేటట్టు మనం కలుపుకుంటే సరిపోతుంది. ఎంత కన్సిస్టెన్సీ అయినా చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఖచ్చితంగా గట్టిగా కలుపుకోమాకండి, సమ్ ఇట్లా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోండి. బర్డ్కి కూడా మంచిగా డైజెషన్ అవుతుంది. ఓకే, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ఇప్పటిదాకా మనం చూసింది ఏ నైన్టీన్ ఫీడింగ్ ఫార్ములా ఎలా కలుపుకోవాలి, ఓకే, ఎంత క్వాంటిటీకి ఎంత పౌడర్ యూజ్ చేయాలనే పాయింట్లో చూసాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న బర్డ్స్కి ఏ నైన్టీన్ ఫీడింగ్ ఫార్ములా ఎలా ఇస్తానో చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదండి కింద ఎంతమంది ఉన్నారో. క్రిమ్సన్ బెల్లిడ్ కొన్యూర్, దీని యొక్క డీటెయిల్ మొత్తం చూడండి. బర్డ్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఫుల్ ఫెదర్స్. దీని యొక్క బెల్లి మొత్తం చూ చూపిద్దామా చూపిద్దాం. దీని యొక్క బెల్లి మొత్తం కూడా మనకి రెడ్డిష్ అయిపోతుంది. ఇక్కడంతా కూడా సర్టెన్ స్టేజ్ వచ్చేసరికి మొత్తం రెడ్డిష్ అయిపోతుంది. చాలా ఫన్నీ బర్డ్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు ఎట్లా పడుకుందో, దాని ఇష్టము. కూర్చో, ఇక్కడ కూర్చో, ఆగు, సరే నువ్వు పెడతలే. చూస్తున్నారుగా, ఇవి already one time support feeding తోటి ఉన్నాయి. మన దగ్గర కేవలం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ టేమ్డ్ బర్డ్సేనండి, వేరే ఏవి కూడా ఉండవు. ఎప్పుడు కూడా ఇంజక్షన్కి నీడిల్ కానివ్వండి, సింథటిక్ సిలికాన్ పైప్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇన్సర్ట్ చేసి అట్లాంటివి చేయకూడదు. చక్కగా దాని ఇది టంగ్ తోటి ఏ నైన్టీన్ ఫార్ములాని టేస్ట్ చేసింది. ఎలా కావ ఎంత వరకు కావాలో అంతవరకు తింటది. మనమేమి బలవంతంగా పెట్టడం లేదు. ఇవన్నీ కూడా చిన్నపిల్లలండి. మన ఇంట్లో పుట్టిన చిన్నపిల్లల్ని మనం ఎలా చూసుకుంటామో సేమ్ అలానే ఒక వయసు వచ్చేంత వరకు చక్కగా చూసుకుంటే అవి మనకి మనతో చక్కగా ఆడుకుంటాయి. మనకి చాలా మనసు ప్రశాంతతనైతే ఇస్తాయి ఇట్లాంటి వర్డ్స్ అన్నీ కూడా.
చూడండి, ఇది వచ్చేసరికి ఎల్లో సైడెడ్ పైనాపిల్ కొన్యూర్ అండి. చాలా మంచిగా బాగుంటుంది ఇది కూడా. దరా దాయిట్రా ఏదైతే బర్డ్ ఉంటుందో బర్డ్ యొక్క లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఈ టిప్ ఏదైతే ఉంటుందో అది లిటిల్ బిట్ ఇంజెక్ట్ చేస్తే సరిపోతుందండి. బర్డ్ మంచిగా హ్యాండ్ ఫీడింగ్ ఫామ్లో అదే తీసుకుంటుంది. మనం కూడా ఏంటి అంటే చాలా అంటే చాలా స్లోగా ఇవ్వాలి, అంతేగాని గొంతులో పెట్టాం కదా అని చెప్పేసి తప్పకన్నాం అనుకోండి, బర్డ్ అంతా ఒకేసారి ఫుడ్ ఒకేసారి వెళ్ళిపోయింది అనుకోండి, బర్డ్ చనిపోతుంది. ఆగురా వాళ్ళకి పెట్టిన కూర్చో. నిజంగా అండి, నా మన దగ్గరకు వచ్చిన ఎవరైతే కొంతమంది డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసి తీసుకున్నారు హైదరాబాద్ నుంచి వచ్చి కూడా, వాళ్ళల్లో వాళ్ళతో ఉన్న బర్డ్ అది బర్డ్ కాదండి, వాళ్ళ కిడ్డే అది. వాళ్ళంత మంచిగా పెంచుకున్నారు. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఆ బర్డ్కి వాళ్ళు అంత బాండింగ్ పెంచుకున్నారు. ఆ బర్డ్ కూడా మాట్లాడుతుంది, హాయ్ చెప్తుంది, హలో చెప్తుంది, బేబీ కిస్ అంటే కిస్ పెడుతుంది. బర్డ్కి మనం ఇచ్చే బాండింగ్ని బట్టి మంచిగా బాగుంటుందండి. బాండింగ్ ఇస్తే మంచి కిడ్ అయిపోతుంది, మన ఇంట్లో పిల్లల్లానే కిడ్ అయిపోతుంది అది కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు దరా రెడ్డి, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి స్మాల్ కన్యూర్స్లో ఎగ్జాటిక్ వెరైటీ అండి, క్రిమ్సన్ బెల్లీడ్ కన్యూర్. ఇది ప్రజెంట్ టూ టైమ్స్ సపోర్ట్ ఫీల్డ్లో ఉంది. చూస్తున్నారు కదా, మంచి రెడ్డిష్. ఏంట్రా వచ్చా, మంచి రెడ్డిష్ కలర్లో ఉంటుంది. చాలా అంటే చాలా వెల్ టేమ్డ్. మన దగ్గర హ్యాండ్ ఫీడింగ్ కేజెస్ ఉంటాయి, ఓకే, అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇది green cheek yellow sided conure. బుడి బుడి దాయిట్రా బుడి.
ఒక్కొక్క bird max to max seven M L నుంచి ఎయిట్ ఎంఎల్ తింటుంది. అంటే దాని క్రాప్ సైజు ఇంకా కొంచెం పెట్టచ్చు, బట్ కానీ నేనైతే సజెస్ట్ చేయను. దా కూర్చో. చాలా అంటే చాలా మంచి ప్లేఫుల్ బర్డ్స్ అండి ఇవన్నీ కూడా. నేను ఎక్కడ ఇంజెక్షన్ అనేది గొంతు లోపలికి ఎక్కడ దించను కూడా దించలేదండి, ఓకేనా. ఇలాంటి మంచి బర్డ్స్ ఉంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది తెలుసా, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ జీవి ఏదైతే ఉంటుందో మనం పెంచుకునే పెట్ అనేది మనం వెళ్ళంగానే మనల్ని పలకరిస్తుంది. మన ఆఫీసెస్లో నుంచి ఎంత స్ట్రెస్ తోటి ఇంటికి వెళ్ళినా కూడా సమ్ దానికి వచ్చిన వేలో అది మనల్ని ఎంత చక్కగా పలకరిస్తుంది అంటే అంత చక్కగా పలకరిస్తుంది. ఆ పలకరింపుతోటే ఉన్న టెన్షన్స్ అన్నీ మటుమాయం. ఏంట్రా రోడీ వచ్చావు? బుడ్డి బుడ్డి రే బుడ్డి డ్రా బుడ్డి బుడ్డి డ్రా.
నువ్వు ఆ బుడ్డి అంటే రే బుడ్డి బుడ్డి రే బుడ్డి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి రెడ్ ఫ్యాక్టర్ పైనాపిల్ కొన్యూర్ అండి. త్రోట్ దగ్గర నుంచి కంప్లీట్ వెంట్ ఏరియా వరకు మంచి రెడ్డిష్లో ఉంటుంది. ఇది రెడ్ ఫ్యాక్టర్ పైనాపిల్ కొన్యూర్ అంటారు. స్మాల్ కొన్యూర్స్లో పైనాపిల్ కొన్యూర్లో ఇది ఒక వెరైటీ, చాలా బాగుంటుంది. సో చూసినందుకు రియల్లీ వెరీ thanks అండి. సో లాస్ట్ వరకు చూశారు, చాలా thank you. So ఇలాంటి మంచి బర్డ్స్ మన దగ్గర ఉంటాయి ఎప్పుడు కూడా. వీడియో చూసినందుకు వెరీ thanks అండి. సో ఈ వీడియో మీకు మీలాంటి పెట్ లవర్స్ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. సో మీలాంటి పెట్ లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి యూస్ఫుల్ కంటెంట్ వీడియోస్ అనేవి మీకు నెక్స్ట్ ఇంకా కూడా చాలా మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మంచి వీడియోస్ కోసం. Thank you అండి.